Chakri bulls తొండపాడు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన ఎడ్ల జతల్లో అండి. షేక్ మైమూనా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత తొండపాడు న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. తొండపాడు న్యూ కేటగిరీ విభాగంలో చిట్ట చివరి జతగా బరిలోకి దిగుతాయండి 12వ నెంబర్గా. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. రీసెంట్గా జరిగిన ఆరుపల్ల విభాగంలో కూడా బహుమతి సాధించినటువంటి గిత్త ఓనర్ అండి షేక్ మమూన్నా గారు, మల్యాల వారు. న్యూ కేటగిరీలో కూడా మంచి ప్రదర్శన ఇస్తారండి. Black and white combination. SSV traders Sheikh Mamunna గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు.